ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తు ప్రకారం మన హిందూ ధర్మంలో కొన్ని అదృష్ట మొక్కలు ఉన్నాయి. ఈ అదృష్ట మొక్కలను ఇంట్లో పెంచుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఎందుకంటే వాస్తు ప్రకారం కొన్ని మొక్కలను మీ ఇంటి దగ్గర నాటుకుంటే అదృష్టం కలిసొచ్చి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కాబట్టి డబ్బును ఆకర్షించే మొక్కల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా సరే ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. మీరు నిజంగానే ధనవంతులు అవ్వాలంటే ఖచ్చితంగా కొన్ని మొక్కలను పెంచాల్సిందే. ఎందుకంటే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని అదృష్ట మొక్కలు మన జీవితాన్నే మార్చేస్తాయి. అయితే మీ ఇంట్లో మొక్కలు నాటగానే సరిపోదు. వాస్తు ప్రకారం కొన్ని నియమాలను తెలుసుకుని మొక్కలను నాటుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన మొక్క మనీ ప్లాంట్ మొక్క. మీ ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క పెట్టుకుంటే డబ్బు సమస్యలే ఉండవు. మనీ ప్లాంట్ పేరులోనే ధనం ఉంది. ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి మనీ ప్లాంట్ మొక్కను తెచ్చుకుంటే మీ ఇంటికి కలిసొస్తుంది. మనీ ప్లాంట్ మొక్కను ఉత్తర దిక్కులోనే నాటాలి. ఈశాన్యం, తూర్పు, పడమర దిక్కుల్లో మాత్రం అస్సలు పెంచకూడదు. మీ ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్ మొక్కను ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే మీరు కూడా ఎవరి దగ్గర నుండి మనీ ప్లాంట్ మొక్కను తెచ్చుకోకూడదు. మనీ ప్లాంట్ని పెంచాలనుకునేవారు మొక్కను కొనుగోలు చేసి ఇంట్లో పెంచుకోవాలి. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మీ సంపద కూడా అంత బాగా పెరుగుతుంది. మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి వాస్తు ప్రకారం కలబంద మొక్కను పెంచుకుంటే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. జాతకంలో అష్టమ శనిదోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కలబంద మొక్కను పెంచుకునేవారు ప్రతి శుక్రవారం రోజున ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోస్తే మీ ఇంటికున్న నరదిష్టి తొలగిపోయి మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. అన్నిటికన్నా ముఖ్యంగా మీ ఇంట్లో ఏ మొక్క ఉన్నా లేకపోయినా తులసి మొక్కను మాత్రం పెంచుకోండి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈశాన్య దిశలో తులసి మొక్కను నాటుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టే. ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుంది. అలాగే మీ ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెట్టే మొక్క మల్లెపువ్వు మొక్క. నీలిరంగులో ఉండే శంకుపుష్పం అంటే ముక్కోటి దేవతలందరికీ చాలా ఇష్టమట. కాబట్టి శంకుపుష్పం మొక్కను నాటుకుంటే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు ఉన్నట్టే. ఇంట్లో పూజ చేసేటప్పుడు శంకు పుష్పాలను దేవునికి సమర్పిస్తే ఏలినాటి దోషాలన్నీ తొలగిపోతాయి.
అలాగే తెల్లజిల్లెడు మొక్కను వినాయకుని మొక్కగా పరిగణించబడుతుంది. మీ ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా మీ ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోవాలంటే తెల్లజిల్లేడు మొక్కకు పసుపు నీళ్లను పోస్తే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే అరటి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి విష్ణు స్వరూపమైన అరటి చెట్టును పెంచుకుంటే విష్ణుదేవుడు సంతోషించి మీ కోరికలన్నిటినీ నెరవేరుస్తాడు. వివాహం కాని వాళ్ళు ప్రతి గురువారం రోజున అరటి చెట్టు కింద దీపం వెలిగిస్తే మంచి వివాహ సంబంధం కుదురుతుంది. మన హిందూమతంలో ఉసిరి చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు జన్మించిందని నమ్మకం. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన ఉసిరి చెట్టును నాటుకుంటే ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. ఏలినాటి శనిదోషాల నుండి బయటపడాలంటే జమ్మి చెట్టును నాటుకోండి. జమ్మి చెట్టు ఉన్న ఇల్లు ఆనందంతో నిండి ఉంటుంది. ఎలాంటి నరదిష్టి ప్రభావం లేకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. మల్లె చెట్టు ఉన్న ఇల్లు సువాసనతో నిండిపోవడమే కాకుండా డబ్బుతో కూడా నిండిపోతుంది. మీ ఇంటి దగ్గర మల్లె మొక్కను పెంచుకుంటే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ముళ్ల మొక్కలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచుకోకూడదు. అయితే వాస్తు ప్రకారం గులాబీ మొక్కను మాత్రం పెంచుకోవచ్చు. మీ ఇంటి నైరుతి దిశలో గులాబీ మొక్కను నాటుకుంటే డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. అలాగే మనలో చాలామంది గోరింటాకు మొక్కను పెంచుకుంటారు. అయితే గోరింటాకు మొక్కను నాటడం వాస్తు ప్రకారం అంత మంచిది కాదట. గన్నేరు పూల మొక్క కూడా చాలా పవిత్రమైనది. వ్యాపారాలు చేసేవాళ్లు గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే విపరీతమైన ధనలాభం వరిస్తుంది. అప్పుల బాధతో ఇబ్బంది పడేవాళ్లు మందార మొక్కను పెంచుకోండి. ప్రతి శుక్రవారం రోజున మందార పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. మనలో చాలామంది గరిక అనగానే పిచ్చి మొక్కని అనుకుంటారు. కానీ మన హిందూ శాస్త్రంలో గరికకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మొదటిగా పూజించే వినాయకునికి గరిక అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంటి ముందు గరికను పెంచుకుంటే ఆ గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. ప్రతి బుధవారం రోజున మీ పూజ గదిలో ఉన్న వినాయకుని పటానికి గరిక మాలను వేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే సంతానం లేనివారికి పుత్రసంతానం కలుగుతుంది. వాస్తు ప్రకారం ఇంటి గుమ్మానికి ఎదురుగా మొక్కలను పెట్టకూడదు. గుమ్మానికి ఎదురుగా మొక్కలు ఉంటే ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే వాస్తు ప్రకారం మీ ఇంట్లో వెదురు మొక్కను పెంచుకుంటే ఊహించని డబ్బు, అంతులేని సంపద మీ ఇంటికి లభిస్తుంది.
వెదురు మొక్కని లక్కీ ప్లాంట్ అని అంటారు. మీ ఇంటి పరిసరాల్లో రేగు చెట్లు ఉండకూడదు. రేగు చెట్టున్న ఇంట్లో కష్టాలు ఏర్పడతాయి. రేగు చెట్టుకున్న ముళ్ల కారణంగా ఇంట్లో ప్రతికూలత పెరుగుతుంది. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఎండిపోయిన మొక్కలు లేకుండా చూసుకోండి. ఎండిపోయిన మొక్కలు ఉంటే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తే డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే రాత్రి సమయంలో చెట్ల ఆకులను పట్టుకోకూడదు. అలాగే సాయంత్రం సమయంలో మొక్కల నుండి పూలు కోయకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.